అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. భగవంతుని సేవకై బృందావనానికి స్వాగతం. ఈరోజు నేను పాడబోయే పాట తులసీమాత పాట అండి. ఈ పాట మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. శ్రీమాత్రే నమః. బృందావనము వేసి తులసి మా ఇంట, గంగ గౌతమి కృష్ణ కావేరి తలతో, తుంగభద్రాదేవి గౌతమిని మొదలు, నదులు కొన మొదలు నీ నామమున ఉండు. బృందావనము వేసి తులసి మా ఇంట, గంగ గౌతమి కృష్ణ కావేరి తలతో, అపరిమిత పుణ్యఫలమమృతమే తల్లి, నిత్యాన నీ సేవ నేను చేసెదను. మా ఇంట పుత్ర పౌత్రాదులు మొదలు వెయ్యేళ్ళుగా వలయు వర్ధిల్లుచుండా. బృందావనము వేసి తులసి మా ఇంట, గంగ గౌతమి కృష్ణ కావేరి తలతో, అరుణోదయము లేచి మనసులో తులసి, తరుణి తల్లిని చూసి మనసార మ్రొక్కి, ప్రాతకాలము లేచి గోమయము తెచ్చి, అలికినా చేసిన పాపాలు పోవు. బృందావనము వేసి తులసి మా ఇంట, గంగ గౌతమి కృష్ణ కావేరి తలతో, ముగ్గులో పెట్టరే పద్మాలనిపుడు, మూడు లోకాలలో ముక్తి పొందుదురు. పద్మాలు పెట్టరే పంచవన్నెలను, వారి జీవితమదే వెలుగులందేను. బృందావనము వేసి తులసి మా ఇంట, గంగ గౌతమి కృష్ణ కావేరి తలతో, కృష్ణుని కృప నేను కలిగుండవలెను, కృష్ణ తులసమ్మ నీకిత్తునర్ఘ్యములు. శ్రీలక్ష్మి కృప నాకు కలిగుండవలెను, లక్ష్మి తులసమ్మ నీకిత్తునర్ఘ్యములు. బృందావనము వేసి తులసి మా ఇంట, గంగ గౌతమి కృష్ణ కావేరి తలతో, రాముని కృప నాకు కలిగుండవలెను, రామ తులసమ్మ నీకిత్తునర్ఘ్యములు. బంగారు హోళికలు అతి పూరణములు, తేనెతో కలిపిన దివ్యాన్నములను. బృందావనము వేసి తులసి మా ఇంట, గంగ గౌతమి కృష్ణ కావేరి తలతో, రాలని దళముల రమణిలో నేను చాలా భక్షించి సౌఖ్యములు చెందేను. ఒక్క ప్రదక్షిణము వనితనే చేతు, ప్రక్క నుండి హరిని రక్షించవమ్మా. బృందావనము వేసి తులసి మా ఇంట గంగ గౌతమి కృష్ణ కావేరి తలతో. రెండవ ప్రదక్షిణము నెలతనే జేతు, నిండారు సంపదలు నాకీయవమ్మ. మూడవ ప్రదక్షిణము మ్రొక్కినే త్రోవ అడయక చూపవేదంతి తులసమ్మ. బృందావనము వేసి తులసి మా ఇంట గంగ గౌతమి కృష్ణ కావేరి తలతో. నాల్గవ ప్రదక్షిణము నారినే జేతు, అన్ని దానంబులు నాకియ్యవమ్మ. ఐదవ ప్రదక్షిణము అతివనే చేతు, అష్టైశ్వర్యములు నాకీయవమ్మ. బృందావనము వేసి తులసి మా ఇంట గంగ గౌతమి కృష్ణ కావేరి తలతో. ఎక్కువ వరము నిన్నేమి అడిగి తిని, ముక్కోటి ముత్తైదు వాతనము నిమ్ము. రామ జయ రామ జయ రఘురామ జయతు, రామ సారూప్యమ్ము నాకీయవమ్మ. బృందావనము వేసి తులసి మా ఇంట గంగ గౌతమి కృష్ణ కావేరి తలతో. కృష్ణ జయ కృష్ణ జయ కృష్ణమ్మ జయతు, కృష్ణ సారూప్యమ్ము నాకీయవమ్మ. గరుడ జయ గరుడ జయ గరుడ వాహనుడ, కాళంగి మర్ధనుడ కాచి రక్షించు. బృందావనము వేసి తులసి మా ఇంట గంగ గౌతమి కృష్ణ కావేరి తలతూ.